హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, గత మూడు సంవత్సరాలుగా నేను వెతుకుతున్న ఒక కాయలైతే ఈరోజు మనకు దొరకడం జరిగింది. సో దీని ద్వారా మీరు ఎవరైతే దీన్ని యూజ్ చేస్తారో, దీన్ని యూజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దాన్ని యూజ్ చేసే పద్ధతిలో మీరు కరెక్ట్ కనుక యూజ్ చేసినట్లయితే మీలో ఎవరైనా సరేనండి, మీరు ఎవరైతే కొంచెం ఏదైతే ఆనందంలో మీరు సంతోషంలో కొంచెం తక్కువగా ఎవరైతే ఉంటున్నారో, ఆ ఆలోచనలు ఎవరికైతే రావట్లేదో అటువంటి వారు ఆట మంచి పొజిషన్లో ఉండి మంచి పర్ఫెక్ట్గా అవ్వడం పక్కానండి. సో ఎందుకంటేనండి ఈ ఈ ఈ చెట్లలో అన్నిట్లోనూ మనకు సంబంధించిన ఏ వ్యాధికైనా సంబంధించిన చెట్లయితే ఉన్నాయి. ఏదైతే మనకు అసలైన సమస్యకి ఏదైతే సంబంధించిన ఉందో దీనికి ప్రత్యక్షంగా ఇదైతే మనం చెప్పవచ్చండి. ఎందుకంటే ఇది ఆయుర్వేదంలో కూడా ఉంది. దీని అసలు మీరు కాయలు చూస్తేనే మీకు అర్థమైపోతుంది. అంటే మనలో ఏదైతే తక్కువ ఉంటుందో దాని పేరు పెట్టకూడదు నేను. అది ఏదైతే తక్కువ ఉంటుందో అది తక్కువగా ఉన్నట్లయితే మాత్రం మనం అస్సలు ఏ సంతోషంలో సరిగ్గా ఉండలేము. వచ్చే వ్యక్తులని కూడా మనం సరిగ్గా సంతోషంలో ఉంచలేము. అలా ఉంచకపోతే వెదటి వ్యక్తి మనల్ని వదిలిపెట్టి వెళ్ళడం పక్కానండి. ఎందుకంటే ఈ ఈ ఈ సృష్టిలో ఇద్దరే ఇద్దరేనండి, మనము అదేవిధంగా మనకు అపోజిట్ వ్యక్తులు. అపోజిట్ వ్యక్తులకి మనం సంతోషపరచకుంటే అది ఎవరు ఎవరైనా సరేనండి, అంతే సంగతులు అనుకోవాలి. ఓకేనా? అదేంటో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరిదాకా చూడండి. నిన్నటి వీడియో కూడా చాలా సూపర్గా ఉంది. సో దాన్ని కూడా నేను ఐడ్ కార్డులో ఎండ్ కార్డులో నేను ఇస్తాను, చూడండి. అంటే ఏ చెట్టు ఇంట్లో ఉంటే కొంచెం మనకు ఏ ఈ సమస్యల నుండి మనం కొంచెం విముక్తి పొందుతాము, విముక్తి కొంచెం అలా లభిస్తుంది. అదేవిధంగా సమస్య ఎలా వస్తుందనేసి చెప్పడం జరిగింది. సో మరి అన్నీ చెప్తాను. చాలా వీడియో అనేది కొంచెం లెంతీ కావచ్చు, ఎక్కడ స్కిప్ చేయకండి, దయచేసి చెప్తున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు సో ఈ ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తున్నానండి చెట్ల గురించి. అదేవిధంగా చెట్ల నుంచి మనం ఎటువంటి కాయలు, ఎటువంటి పండ్లు, ఎటువంటి ఆకుల పసరు ఇవి తింటే మనం ఏదైతే సంతోషంలో బాగా ఉండడానికి మంచి సక్సెస్ పొందడానికి ఏదైతే ఉంటాయో అది జరుగుతుంది. ఓకేనా? సో మీరు కొంచెం అలాంటి వీడియోలు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మాత్రం సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కింద బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ నొక్కి ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? సో ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. ఈ ఎందుకని చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఇంకొకటి, ఏదైతే ఈ తీగ పేరు వచ్చేసి మనకైతే అంత ఘనంగా తెలియదు. సో మా వాడుక భాషలో అంటే మా సైడ్ ఏంటి పిలిచేది దాని పేరు చెప్తాను.
ఒకవేళ మీ ఏరియాలో ఆ ఆ పేరుతోని పిలవకపోవచ్చు. ఒకవేళ మీ ఏరియాలో అందరి సైడ్లో ఏమని పిలుస్తారో ఒకసారి మీరు ఈ చెట్ల గురించి కాయల గురించి తెలిసిన పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో మన సబ్స్క్రైబర్ల కోసం ఆ కామెంట్ చేయండి. ఆ కామెంట్ని నేను పిన్ చేస్తానన్నమాట, ఓకేనా? సో ఎందుకంటే మా సైడ్లో పిలిచే దాని పేరు మాత్రమే చెప్తాను, చాలా వెరైటీగా ఉంటుంది. సో మీరు చూద్దురు కానీ ఇటువంటి పేర్లు ఎక్కడైనా ఉంటాయనేసి మీకు కూడా అనిపిస్తుంది, ఓకేనా? సో ఈరోజు నేను యాక్చువల్గా నేను మూడు సంవత్సరాల దాకా ఎందుకు వెతికానంటే ఎక్కడ దొరకలేదండి. సో ఎందుకంటే ఎక్కడైనా సరే ఈ చెట్ల గురించి ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను కాబట్టి ఎక్కడో ఒక చోట కంపల్సరీగా దొరుకుద్దనే ఉద్దేశంలోనే నేను ఉన్నాను. కాకపోతే నేను ఉండే ఏరియాలో కొంచెం అంత మనకు ఏదైతే ఆ సమస్య ఉంటుందో ఆ సమస్యని పోగొట్టే చెట్లు చాలా ఉన్నాయి, కానీ నా దగ్గర కూడా చెప్పడానికి చాలా ఉన్నాయి, కానీ ఆ చెట్లు దొరకడం లేదండి. దొరకనప్పుడు మనం ఏం చేస్తామండి? అందుకనే కొన్ని ఏరియాలో అంటే మనం కొన్ని మనం ఏదైనా నదులు ఉండే ఏరియాలో చూసుకుంటే చెట్లు బాగా, అడవులు ఉండే ఏరియాలో చూసుకుంటే ఆ చెట్లు బాగుంటాయి. మనకి ఏ చెట్టు గురించి చెప్పినా అద్భుతంగా ఉంటుందండి. సో ఆ చెట్లు అంటే మనకు ఆ సమస్యల నుండి బయటపడడానికి ఏ ఏ చెట్లు కావాలో అవి మన దగ్గర ఉన్నాయి. అంటే మా నా దగ్గర ఆ ఆలోచన ఉంది కాబట్టి ఆ చెట్లైనా ఉండాలి కదా. కొన్ని వీడియోలో నేను చెప్పేసరికి ఆ చెట్టు పేరు చెప్పకుండా అదేవిధంగా చెట్టు లేకుండా ఏరే చెట్టును మామూలుగా నేను చూపించేటప్పుడు చెట్టు లేకుండా ఎందుకు చూపిస్తున్నా అని చెప్పడం జరిగింది. అందుకని చెట్టు ఉంటేనే చేయడానికి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఈరోజు నేను ఇక్కడ ఎందుకు వచ్చి ఈ ఈ ఈ కాయలు ఎలా చూశానంటేనండి, మా బాబు కోసం ఇక్కడ ఐలాకు చెట్టు ఉంది. సో చూడండి, నేను ఐలాకు తెంపుకోవడానికి మొన్న వచ్చానన్నమాట. సో వస్తే చెట్టు మీద ఇగో ఈ ఈ కనబడ్డాయి నాకు. సో మీకు కూడా చూపిస్తాను, దగ్గరుండి ఫస్ట్ చూపిస్తానండి. అంటే కొంతమంది నేను దూరం నుంచే ఇంత దూరం నుంచి షూట్ చేస్తున్నాను కాబట్టి కొంతమందికి అది ఆ చెట్టు ఏంటో ఆ తీగలు ఏంటో అర్థం కాకపోవచ్చు. సో అందుకని నేను ఇప్పుడు ఫస్ట్ మీకు అన్ని దాన్ని క్లియర్గా చూపిస్తాను. క్లియర్గా చూపించిన తర్వాత దాన్ని ఎలా వాడాలి, ఎలా ఏ ఏ సమయంలో వాడాలి, ఎలా వాడితే మనకు పనికి వస్తుంది అనేసి చెప్తాను అన్నమాట. సో యూజ్ చేయడం చాలా ఇంపార్టెంట్, దొరకడం ఇంపార్టెంట్ కాదండి. చెట్లు అనేది కంపల్సరీగా ఎక్కడో ఒక చోట దొరుకుతాయి. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నేను వెతుకుతుంటే నాకు దొరకలే. సో ఎప్పుడో ఒకసారి కంపల్సరీగా దొరుకుద్ది, కానీ దాన్ని యూజ్ చేసే పద్ధతి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ యూజ్ చేసే పద్ధతి అదేవిధంగా ఎవరు యూజ్ చేయాలి అంటే ఇతర వాళ్ళు ఏదైనా సమస్య ఉంటే చెట్ల నుంచి కూడా ఎఫెక్ట్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు షుగర్ ఉందనుకోండి, మనం ఏదన్నా మన తీపి వస్తువులు ఏదన్నా అంటే తీపిగా ఉండే కాయలు ఏదైనా తిన్నామనుకోండి ఆ షుగర్ అనేది ఎక్కువైపోద్ది. అదేవిధంగా మనకు ఏదైనా గుండె సమస్య ఉందనుకోండి, గుండె సంబంధించిన ఏదైనా అంటే మనకు మన శరీరంలో ఏదైతే ఎర్రగా ఉంటుందో కలర్ ఎర్ర కలర్లో ఏదైతే ఉంటుందో అది పెంచుకోవడానికి మనం ఏదైనా తిన్నా అనుకోండి, ఆ గుండె అనేది ఎక్కువసార్లు కొట్టుకుంటుంది. కొట్టుకోవడం వల్ల మన గుండె కూడా సమస్య అనేది ఏర్పడుతుంది, గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి. అందుకనే చెట్ల నుంచి కూడా మనం ఎంత మోతాదులో వాడాలో, ఎలా వాడాలో, ఎప్పుడెప్పుడు వాడాలో అనేది తెలుసుకోవాలి. ఫస్ట్ ఎవరెవరు వాడాలో అనేది తెలుసుకోవాలి. సో మీకు చూపించిన తర్వాత అవన్నీ చెప్తానండి. కొంచెం వీడియో లెంత్ అనేది అయిపోద్ది. సో కొంచెం ఓపికతో వినండి అందరూ.
చూడండి, నేను ఇగో ఇక్కడే ఈ ఏరియాలో దాదాపు అది తీగ అదే అనుకుంటాను, అక్కడ ఉన్నది ఆ తీగ అదే. సో ఇంకా అది కాదండి, సో అటు కనబడతలేదు కానీ సో ఇక్కడ చూస్తాను, ఇంకా మీకు చూపిస్తాను, కాయలు కూడా చూపిస్తాను. ఎందుకంటే నేను దారిలో కొన్ని ఉన్నాయి, అవి అన్నీ ఉన్నాయి కానీ నేను అంతగనంగా కాయలు లేవు కాబట్టి వాటిని నేను కొంచెం మీకు ప్రజెంట్ చేయలేదన్నమాట. ఫస్ట్ చూడండి, నేను ఇగో చూడండి, ఇగో ఇది కాయలు. ఈ కాయలకు ముళ్ళు ముళ్ళు ఉంటాయండి. చూడండి, ఇగో ఈ కాయలకి చిన్న చిన్న ముళ్ళు కూడా ఉంటాయి. కొంచెం అబ్జర్వ్ చేయండి మీరు. కొద్దిసేపు కూడా నేను వీడియో అనేసి అలాగే పెడతానన్నమాట. చూడండి, ఇగో ఏ ఏ తీగనో ఒకసారి మీరు తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కొంచెం కామెంట్ చేయండి, మన సబ్స్క్రైబర్లు తెలుసుకుంటారన్నమాట. ఇంకో ఇదన్నమాట. ఇది చూడండి, ఇది పైకి వచ్చింది, ఇగో లోపల కాయ అనేది ఉండిపోయింది, పైన పొట్టు అనేది రావడం జరిగింది, లోపల కాయ అనేది ఉండడం జరిగింది. ఇంకా అబ్బో, ఇవి పక్షులు బాగా తింటాయండి, కోకిలలు బాగా తింటాయండి వీటిని. కోకిలలు ఎందుకు తింటాయంటేనండి అది వాళ్ళకి తెలుసు అన్నమాట. అంటే మనకంటే ఎక్కువగా పక్షులకే తెలిసి ఉంటుంది, పక్షులకి జంతువులకి వాటికే తెలిసి ఉంటుంది ఏ చెట్లు కాయలు తినాలో. అవి అన్నం తినవు, పిజ్జా బర్గర్లు ఏమి తినవన్నమాట. దీన్ని గుర్తుపట్టడానికి దీన్ని తీగ అనేసి ఇలా ఉంటుందన్నమాట. చూడండి, దీని ఆకులు కూడా ఇలా ఉంటాయి, ఈ రకంగా ఉంటాయి. ఈ ఆకులు కూడా ఏదో మనం పెళ్ళికి కట్ చేసిన ఏదో కాగితాలు ఉంటాయి, పెళ్లి కాగితాలు ఉంటాయి కదా, సో ఆ విధంగా మనం ఇగో ఇలా ఇలా ముళ్ళు ముళ్ళుగా ఇలా దూరం నుంచి పెడతాను. ఇది ఓకే. సో ఇది మనకు అసలైన ఇది. సో దీన్ని మా అంటే మా సైడ్ అంటే అయితే ఈగ చెట్టు అనేసి అనడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈగ చెట్టు అనేసి పిలవడం జరుగుతూ ఉంటుంది. అసలైన పేరు అయితే తెలియదు. సో మా సైడ్ అయితే పిలిచే పిలిచే పేరు అని నేను మొదట్లోనే చెప్పాను కదా, కొంచెం వెరైటీగా ఉంటుందని. సో మరి దీని పేరు వచ్చేసి ఏముందో మనకైతే అంతగానో తెలియదు. అంటే ప్రతి ఒక్క ఏరియాలో ఇదే పేరుతో పిలిచే ఒక పేరు అనేది ఒక చెట్టుకు ఉంటుంది కదా, ఆ చెట్టు పేరు తెలియదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు మహానుభావులు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మా ఏరియాలో మాత్రం మేము ఈగ చెట్టు మాత్రమే అంటామండి, ఈగ చెట్టు మాత్రమే. అది ఆ పేరు ఎలా వచ్చిందో కూడా తెలియదండి. ఈగ చెట్టు అని ఆ పేరు ఎవరు పెట్టారో ఏ పెద్దలు పెట్టారో కూడా తెలియదు. మరి ఈగల ద్వారా దీనికి ఏమన్నా ఎఫెక్ట్ ఉందో లేదో కూడా తెలియదండి. ఓకే, అయితే ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలంటేనండి ఇది రెండు రకాలుగా యూజ్ చేసే పద్ధతిలో ఉంటుందండి. ఇది ఈ రెండు రకాలుగా యూజ్ చేసే పద్ధతిలో ఉంటుంది. కానీ మీకు ఒక ఫస్ట్ పద్ధతి అనేసి చెప్తాను నేను, రెండో పద్ధతి అనేసి అంతగానంగా వర్కౌట్ కాదనేసి నా ఉద్దేశం అండి. ఓకేనా? అంటే మేకలు కాసేటప్పుడు మనం స్కూల్ ఎగగొట్టి మనం గుట్లమ్మటి చెట్లమ్మటి తిరిగేటప్పుడు వీటిని బాగా తినేవాళ్ళం అన్నమాట. సో ఇదే కలర్లో ఇంకొక ఈ ఈ దీనికి సంబంధించిందే ఇంకొక ఉంటుందండి, ఇంకొక తీగ. అంటే మీకు ఇక్కడనే చెట్టు ఉంటుంది చూపిస్తాగండి. అంటే దీనికి సంబంధించిన అంటే దీ ఈ జాతికి సంబంధించిందే ఇంకొకటి ఉంటుంది.
ఇంకొకటి ఉంటుంది. సో ఇక ఇలాగనే ఉంటుంది, కానీ దాని ముళ్ళులు ఉండవండి. ఇంకోటి చూడండి, ఇగో ఇది ఇదే ఇది ఇలాగనే ఉంటుంది, కానీ దానికైతే ముళ్ళులు అయితే అస్సలు ఉండవండి, ముళ్ళు మాత్రం ఉండదు. ఓకే, ఇదే ఈ ఆకులు మాత్రం సేమ్ అలాగనే ఉంటుందండి. దీని కాయలు ఈ చెట్టు ముళ్ళు లేకుండా ఇలాంటి కాయలే ఉంటాయండి దానికి. అవి కనుక తిన్నట్లయితే, ఇవి తింటే మనకు యాభై శాతం మనకు రిజల్ట్ అనేది వస్తుంది. కానీ మనం ఏదైతే ఈ ఈ జాతికి సంబంధించింది అంటే దీనికి రెండో రకం సంబంధించిన మనం తింటే అది అవి కూడా దొరకడం లేదు. దొరికినప్పుడు ఎప్పుడో ఒకసారి దొరికినప్పుడు నేను ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. సో ఓకేనా. అవి కనుక మనం తిన్నట్లయితే మనకు డెబ్భై ఎనభై శాతం గ్యారంటీగా మనకు రిజల్ట్ వస్తుంది. అంటే ఇవి తింటే మనకు యాభై శాతమే వస్తుంది, కానీ అవి తింటే డెబ్భై ఎనభై శాతం ఖచ్చితంగా వస్తుందండి మనకు. ఒకవేళ మనకు అంటే కొన్న కొంత వ్యక్తులకి శరీరం ఎలా ఉంటుందంటే ఏదన్నా వస్తువులు తింటే వెంటనే రికవరీ అవ్వడానికి శరీరం సహకరిస్తుంది. సో అటువంటి వాళ్ళకైతే నేను వందకి వంద శాతం గ్యారంటీ ఇస్తానండి, వందకి వంద శాతం గ్యారంటీ ఇస్తాను. ఓకే, అయితే దీన్ని మనం ఎక్కువగా యూజ్ చేయకూడదు. ఉదయం ఒక మూడు, సాయంత్రం ఒక మూడు. ఒకవేళ ఇలా మనం యూజ్ చేసినప్పుడు ఎవరికైనా సరే ఏదన్నా ప్రాబ్లం అనిపిస్తే మాత్రం సో ఒక్క వారం రోజులకు ఒక్కసారైనా తినొచ్చు. వారం రోజులకు ఒక్కసారి ఈ పండ్లు అయితే తినొచ్చండి. ఓకేనా. సో అంటే దీన్ని మనం ఎలా ఎటువంటి సమయంలో అదేవిధంగా ఎవరెవరు తినాలి అనేసి ఇప్పుడు మీకు కొంచెం అర్థమయ్యే విధంగా వివరిస్తాను. చూడండి, ఈ పండ్లు మనకు ఆయుర్వేదంలో కానివ్వండి, చూడండి ఇలా ఇలా పీకంగానే వెంటనే వస్తుందండి. ఈ పళ్ళు అనేది రాదు, ఇగో రాలిపోతున్నాయి అన్నీ చూసారా. ఇగో ఇది తీయంగానే ఫస్ట్ పైది వస్తుందండి, పై పొట్టు అనేది రావడం, ఇగో పై పొట్టు అనేది రావడం జరుగుతుంది. ఓకే, కోకిలలు బాగా తింటాయండి వీటిని. కోకిలలు తిని మంచి ఆరోగ్యంగా ఉంటాయండి. సో ఈ కాయలు మనం ఎప్పటి నుంచో ఉందండి మనకు, ఈ పండ్లు ఎప్పటి నుంచో ఉంది. మన పెద్దలు, నేను ఎన్నో వీడియోలు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. మన పెద్దలు ఎవరైతే ఉన్నారో మన తాతలు ముత్తాతలు, వాళ్ళు చెట్ల ద్వారానే ఎక్కువగా బతికారండి. ఈ అన్న వరి అన్నము ఈ అన్నీ తినడం కంటే చెట్ల కాయలతోని చెట్ల పసరుతోని బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు కొంతమంది ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు ఈ కాలం మన కాలంలో వచ్చేసి వాళ్ళు చేసిన పొరపాట్లు చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు <clears throat> చెట్ల గురించి ఏదన్నా యూజ్ చేస్తే, ఏదేది ఏదన్నా యూజ్ చేస్తే అది కూడా డిఫరెంట్ అయిపోతుందండి. అంటే మనం వాటర్లో అంటే నీళ్ళలో మనం నూనె వేస్తే కలుసుద్దండి, కలవదు. సో మనం ఇతర ఏదైనా వాడేటప్పుడు అదేవిధంగా ఏదైతే మనకు ఈ ఈ చెట్ల గురించి వాడేటప్పుడు ఏదన్నా సరే తాగడాలు, అదేవిధంగా ఇలాంటివి ఏమన్నా ఉంటే, అదేవిధంగా ఏదన్నా మాంసాహారాలు ఏదన్నా ఉంటే మాత్రం కొంచెం డిఫరెంట్గా చేస్తానండి. అంటే ఈ ఈ చెట్లలోనే చెట్ల పసరు పడనివి కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్ల గురించి యూజ్ చేసేటప్పుడు వంకాయలు అసలు తినకూడదు అంటారండి. ఎందుకంటే వంకాయ అంత ఏరేది మనం మన శరీరాన్ని బాగు చేసుకోవడానికి మనం ఏదైనా చెట్లు వాడినప్పుడు ఆ చెట్లని ఇంకా కొంచెం నాశనం చేయడానికి, మన శరీరానికి మొత్తం అతలాకుతలం చేయడానికి వంకాయలు తోడ్పడతాయి అన్నమాట. ఓకేనా? సో అలాంటివి ఉంటాయన్నమాట. సో అందుకనే నేను ముందు వాడకం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా సరే ఏ సమస్య లేని వాళ్ళైతే దీన్ని బీభత్సంగా యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఈ వీటిని ఏ సమస్య లేని వాళ్ళు మాత్రమే యూజ్ చేయొచ్చు. ఇతర ఏ చిన్న సమస్య ఉన్నా, ప్రతిరోజు పొడి దగ్గు వచ్చినా, లేదా కాలు తిమ్మిర్లు, కిడ్నీ సమస్యలు, గుండె సమస్యలు, ఓకేనా, బీపీ, షుగరు, ఇది ఎవ్వరు ఏదున్నా కూడా దీన్ని అయితే ముట్టుకోవడానికి అర్హత కాదండి. సో ఆ తర్వాత ఎవ్వరు దీనికి ఏమీ కారు. సో ఏ సమస్య లేని వాళ్ళు కూడా ఫస్ట్ ఎలా తినాలంటే ఫస్ట్ ఒకటే తినాలి, ఒక ఒక కాయని ఒక పండునే తినాలి. ఆ తర్వాత మీకు ఏది అనిపించకపోతే ఇక తర్వాత తర్వాత చిన్న కాదు, నెక్స్ట్ రోజు రెండు, నెక్స్ట్ రోజు మూడు, ఓకేనా, ఇలా మీరు మీరు తినుకుంటూ ఉండొచ్చు. ఈ ఎప్పటిదాకా తినాలి? ఈ ఈ సమస్య అనేది ఎవరికైనా ఉన్న ఈ సమస్య అంటే మీ సమస్య పోవడానికి ఎన్ని రోజులు తింటే మన సమస్య పోద్దనేసి కొంతమందిలో ఉండొచ్చు. ఇది మీ సమస్య వెళ్ళిపోయేదాకా తినొచ్చు. మూడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, రెండు నెలలు, ఓకేనా, ఇరవై రోజులు, పదిహేను రోజులు, ఈ సమస్య వెళ్ళిపోయేదాకా మీరు తినొచ్చు, ఏమీ కాదండి మీకు. ఓకేనా? సో వీటి గురించి ఇంకా మీరు పెద్దల్ని అడిగి మరీ యూజ్ చేస్తే ఇంకా బాగుంటుందండి. నేను చెప్పి నేను చెప్పాను ఇప్పుడు యూజ్ చేయమని, మీకు సర్దం సరిగా అర్థం కాకపోవచ్చు కాకపోవచ్చు ఓకేనా. అంత మాత్రాన దీన్ని ట్రై చేయడానికి మీరు ఇది చేయకండి, ముందుగా రాకండి. మీరు పెద్దలు ఉంటారండి, ప్రతి ఒక్క గ్రామంలో కానీ సిటీలో కానీ పెద్దలు ఖచ్చితంగా చెట్ల గురించి తెలిసిన పెద్దలు కంపల్సరీగా ఉంటారండి. వాళ్ళ సలహాలు తీసుకొని మీరు ఏ చెట్టుకైనా సరేనండి, అంటే ఇప్పుడు నేను యూ వీడియోల ద్వారా చెప్పడం వేరు, డైరెక్ట్గా చెప్పడం వేరండి. ఓకేనా? మీరు పెద్దలు మీరు ఇలాంటి కాయలు పండ్లు మీ దగ్గరికి తీసుకొని వాళ్ళ దగ్గర తీసుకొని, అంటే అనుభవజ్ఞులు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర తీసుకొని దీన్ని ఎలా తినాలి, ఎలా తింటే కొంచెం బాగుంటుంది అనేసి అడిగితే వాళ్ళు మోతాదులో ఇలా ఇలా తినమని చెప్తారండి. తిన్న తర్వాత కూడా ఏదన్నా ఎఫెక్ట్ వచ్చిందనుకోండి, వాళ్ళు వెంటనే దానికి ఇరుగుడు అనేసి కూడా ఇస్తారన్నమాట, చెప్తారన్నమాట. సో ఇంకొకటి, నేను ఇది తిన్న తర్వాత మీకు ఏదన్నా అనిపించి అనిపించినట్లయితే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఒకటే, వాటర్ ఫుల్గా తాగి మీరు రెస్ట్ తీసుకోవాలి, అంతే, ఏమీ లేదండి. వాటర్ ఫుల్గా తాగి కొద్దిసేపు రెస్ట్ తీసుకోవాలి, లేదా వాటర్ తాగిన తర్వాత కొంచెం అటు ఇటు జాగింగ్ చేయాలి, వాకింగ్ చేసినట్టు చేసి తర్వాత రెస్ట్ తీసుకుంటే ఏమీ కాదండి. సో ఏ చెట్ల ద్వారా అయినా కొంచెం ఇలాగనే ఉంటుంది. ఎవరో ఒక బ్రదర్ కామెంట్ చేశారు కాబట్టి ఈ ఈ ఈ మాట అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఈ పండ్ల ద్వారా అద్భుతమైన ఫలితాన్ని మీరు చవి చూస్తారు, అద్భుతమైన శక్తులు మీలో వస్తుంది, అద్భుతమైన సమస్య దూరమయ్యే అద్భుతమైన మంచి సంతోషంలో ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తారన్నమాట మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మన ఈరోజు మనకు మూడు సంవత్సరాల నుంచి వెతుకుతున్న ఇదొక అద్భుతమైన చెట్టు, అదేవిధంగా కాయ, గింజ అనేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఇదండి. సో ఈరోజు మనకు మూడు సంవత్సరాల ఏదైతే అన్వేషణలో ఈరోజు భాగం అనేది అయిపోయింది. ఇంకా దీంట్లో రెండో రకం ఉంటుంది కదా, సో దాన్ని కూడా నేను వివరిస్తాను. సో మీరు వీడియోని ఇలాగే ప్రతి ఒక్క వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు అయితే రావడానికి కృషి చేస్తానన్నమాట. సో అవకాశాలు కూడా ఉంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఏదైనా సమస్యలు ఉంటే కామెంట్ చేయండి. సో దాన్ని నేను రిప్లై ఇవ్వకపోయినా నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. సో ఇప్పటిదాకా ఎవరైతే కొత్త వాళ్ళు చూశారో చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్ర చూసిన ప్రతి ఒక్కరూ ఇప్పటిదాకా చూసి కూడా మన వీడియోని లైక్ చేయకపోతే సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఆ తర్వాత షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. సో ఎవరైతే చివరిదాకా చూసిన వాళ్ళకి పెద్ద పెద్ద thanks అండి నా నుంచి. సో మీరు ఇలాగనే ప్రతి ఒక్క వీడియోకు చివరిదాకా చూస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకేనా, ఏ వీడియోనైనా చివరిదాకా చూడండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.